రెండోసారి అమెరికా అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ, మాజీ సెనేటర్ రాబర్ట్ ఎఫ్ కెనడీ, హక్కుల కార్యకర్త మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ హత్యలకు సంబంధించిన దస్త్రాల విడుదలకు ఆదేశించారు. దశాబ్దాల నుంచి మిస్టరీగా ఉన్న వారి మరణాల వెనుక నిజానిజాలను వెలుగులోకి తేవాల్సిన సమయం వచ్చిందని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేసిన తర్వాత ట్రంప్ అన్నారు.
అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ దూకుడు పెంచారు. అధికారం చేపట్టిన కొన్ని గంటలకే వరుస పెట్టి కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకాలు చేస్తోన్న ఆయన తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. మాజీ అధ్యక్షులు జాన్ ఎఫ్ కెన్నడీ, మాజీ సెనేటర్ రాబర్ట్ ఎఫ్ కెన్నడీ, పౌర హక్కుల కార్యకర్త మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ హత్యలకు సంబంధించిన దస్త్రాలు బహిర్గతం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. జాన్ ఎఫ్ కెన్నడీ హత్యకు సంబంధించిన రికార్డులను ఎలా బహిర్గతం చేస్తారో వివరించే ప్రణాళికను పదిహేను రోజుల్లో సమర్పించాలని నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ ను ట్రంప్ ఆదేశించారు. Robert F Kennedy, Martin Luther King Junior హత్యల దస్త్రాల విడుదల ప్రణాళికను నలభై ఐదు రోజుల్లోగా అందజేయాలని సూచించారు. ఈ కార్యనిర్వాహక ఆదేశాలపై సంతకాలు చేసిన తర్వాత ఓవల్ ఆఫీసులో మీడియాతో మాట్లాడిన ట్రంప్ అవి చాలా పెద్ద విషయాలని, వారి హత్యలకు సంబంధించిన నిజానిజాలను తెలుసుకునేందుకు దశాబ్దాల నుంచి ప్రజలు ఎదురు చూస్తున్నారని అన్నారు. హత్యలకు దారితీసిన పరిస్థితులను తెలుసుకునే హక్కు బాధిత కుటుంబాలు, అమెరికా ప్రజలకు ఉందన్నారు. అన్ని విషయాలు బయటకు రావాలని, ప్రజా ప్రయోజనాల కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ట్రంప్ వెల్లడించారు. జాన్ ఎఫ్ కెన్నడీ హత్యపై ట్రంప్ గతంలో పలుమార్లు మాట్లాడారు. ఆయన హత్య జరిగి అరవై ఏళ్లవుతోందని, ఇప్పటికీ మిస్టరీగానే ఉందన్నారు. తాను తిరిగి అధ్యక్ష పగ్గాలు చేపడితే ఆయన హత్యకు సంబంధించిన పత్రాలను బహిర్గతం చేస్తానని ఎన్నికల ప్రచారంలో ట్రంప్ హామీ ఇచ్చారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అమెరికా ముప్పై ఐదవ అధ్యక్షుడిగా జాన్ ఎఫ్ కెన్నడీ బాధ్యతలు చేపట్టారు. నలభై మూడేళ్లకే అమెరికా అధ్యక్ష పదవి చేపట్టిన అతిపిన్న వయస్కుడిగా అరుదైన ఘనత సాధించారు. పంతొమ్మిది వందల అరవై మూడు నవంబర్ ఇరవై రెండున టెక్సాస్ పర్యటనకు వెళ్లగా ఆయనపై దాడి జరిగింది. కెన్నడీ ప్రయాణిస్తోన్న కాన్వాయ్పై వెనక నుంచి దుండగుడు జరిపిన కాల్పుల్లో ఆయన చనిపోయారు. తొలుత లీ హార్వే అనే వ్యక్తిని అరెస్టు చేయగా కేసు దర్యాప్తు జరుగుతున్న సమయంలో అతడు హత్యకు గురయ్యాడు. హార్వేను చంపిన వ్యక్తిని అరెస్ట్ చేసి శిక్ష వేయగా కొంతకాలం తర్వాత అతడు క్యాన్సర్తో మరణించాడు. నాటి నుంచి కెన్నడీ హత్య ఘటన రహస్యంగానే ఉంది. అమెరికా అటార్నీ జనరల్ సెనేటర్గా పనిచేసిన రాబర్ట్ ఎఫ్ కెన్నడీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో హత్యకు గురయ్యారు. అధ్యక్ష ఎన్నికలకు ముందు డెమోక్రటిక్ పార్టీ ప్రైమరీలు జరుగుతోన్న సమయంలో ఈ ఘటన జరిగింది. లాస్ ఏంజలీస్లోని అంబాసిడర్ హోటల్లో కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించి బయటకొస్తుండగా రాబర్ట్ పై ఓ వ్యక్తి కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన ఆయన అక్కడికక్కడే మృతి చెందారు. నిందితుడిని పాలస్తీనాకు చెందిన సిర్హాన్ గా గుర్తించారు. పౌర హక్కుల కార్యకర్త మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ కూడా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఓ ర్యాలీలో మాట్లాడుతుండగా హత్యకు గురయ్యారు.